అన్నా.
ఏమయ్యా, బాగున్నావా? షాపు.
జై జై బాబా.
అంటే అంతా కూడా వాకింగ్ ట్రాక్ చేద్దాం. బ్రిడ్జి దిగిన దగ్గర నుంచి వెయ్యి దాకా ఒక 8 ఫీట్, మొత్తం 4 కిలోమీటర్, 2 కిలోమీటర్ పోను, 2 కిలోమీటర్. పెద్దవాళ్ళందరూ కూడా రోజునా? రోజు ఈ రోజేనా? స్నేహం అటువంటిది. ఫేమస్ కదా. పర్లేదా? రోడ్డు వెడల్పోయిన తర్వాత జనంలో నీ నిజాలు తెలుస్తాయి. ఆ? బైపాస్ పర్లేదా?
ఎమ్మెల్యే గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎంపీ గారు నాయకత్వం. రాఘవ, రాఘవ కనబడతా లేదా?
పెరుగుతుంది. గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణాలకి ప్రజలు వచ్చి నివసిస్తున్నారు. మౌలిక సదుపాయాలు పెంచుకోవాలి. అలాగే ప్రతి పట్టణంలో కూడా పురాతన సెంటర్స్ ఉంటాయి. ఐలాండ్ సెంటర్ కావచ్చు, లేదు అటు ఆర్టీసీ బస్ స్టాండ్ సెంటర్ కావచ్చు. ఇలా ప్రతి ఊరికి మీరు నర్సరావుపేట పోతే మల్లంబ సెంటర్ అంటారు, ఇంకా ఫేమస్. అలాగే మనం రాఘవ టీ స్టాల్ ముందు నిలబడ్డాం 30 సంవత్సరాలు. అలాగే కానీ పల్నాడు శ్రీహరి రాఘవ టీ స్టాల్. కానీ రాఘవ టీ స్టాల్ అంటేనే ఫేమస్, అదే కదా చెప్తున్నాను.
మళ్ళీ ఆయన ఎవరు అనుకుంటారు. కొన్ని వందల మందికి పాపం రోజు ఇక్కడ వాకింగ్ చేసేవాళ్ళు, జాగింగ్ చేసుకునే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా సేద తీర్చుకునే అవకాశం, చేతనైనంత వరకు అతను సేవ అందించుకునే అవకాశం, వ్యాపార రీత్యా ఒక రూపాయి సంపాదించుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఈ ప్రాంతంలో అనేక వ్యాపారస్తులు లేదు ప్రజల్ని ఒక ఉన్నతమైన స్థాయిలో తనకు చేతనైనంత వరకు సేవలు అందిస్తున్నాడు. మరి దానికి నిజంగా ప్రశంసించాలి. ఏది ఏమైనా ఈరోజు మీరు చూస్తున్నారు, పట్టణ రూపురేఖలు మారినాయి 5 సంవత్సరాలకి ఇప్పటికి. గతంలో మెయిన్ రోడ్ ఎట్టుంది, ఈరోజు ఎలా ఉంది. గతంలో మూసుకుపోయి ఎవరన్నా నడవాలంటే తోసుకుంటూ రాసుకుంటూ నడవాలి. ఈ రోజున రోడ్డంతా వెడల్పు చేశాం. మరీ ముఖ్యంగా బైపాస్ రోడ్డు పూర్తి చేయడంతో దాదాపు 70-80% వెహికల్స్ ఏదైతే పిడుగురాళ్ల మెయిన్ రోడ్డు మీద పోయేవో అవన్నీ ఇప్పుడు హాయిగా ఊరు బయట నుంచి వెళ్ళిపోతున్నాయి. త్వరలోనే బ్రిడ్జి దగ్గర నుంచి మనకి ఎక్కడైతే ఎంఆర్ఓ ఆఫీస్ బ్రిడ్జ్ ఉందో బ్రిడ్జి దిగిన దగ్గర నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ దాకా రెండు వైపులా, అలాగే ఇక్కడ మన ఐలాండ్ సెంటర్ నుంచి జానపాడు రైల్వే బ్రిడ్జ్ దాకా బ్రిడ్జ్ కూడా అయిపోతుంది కాబట్టి 1.5 సంవత్సరంలో ఒక మంచి వాకింగ్ జాగింగ్ ట్రాక్, రెండు వైపులా రోడ్డు అటు ఇటు ఒక 8 నుంచి 10 అడుగులు మంచి టైల్స్ వేసి చెట్లు పెంచి ఒక పచ్చదనం తీసుకొస్తే కేవలం ఈ తరం కాదు, వచ్చే తరాలు కూడా ట్యాంక్ బండ్ లాగా ఇదంతా వాడుకోవడానికి వీలుంటుంది. హాయిగా వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు పొద్దున పూట సాయంత్రం పూట హాయిగా మరి ఆ వాకింగ్ చేసుకున్నా జాగింగ్ చేసుకున్నా హ్యాపీగా ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు. ఇది టీనా? అది కాఫీ చేయవా?
అన్న భాష భాష
రోజుకి ఎన్ని అమ్ముతావు? 100 100 లీటర్లు. 100 లీటర్లు. ఎక్స్ప్రెస్ అంటే అంతా డబ్బున్నోళ్ళు ఉన్నారు కదా నీ దగ్గర, ఫ్రీ పోవటం అంతేనా? సరే, ఇక్కడ కలిసి వచ్చాను.
ఏం కాదు, నాకెందుకు?
అన్నా, ఇక్కడే ఉన్నానన్నా.
వంట పోండి.